ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్ రామాయణము అరణ్యకాండము ఇరవై తొమ్మిదవ సర్గము. రథమును కోల్పోయి గదను చేబూని సమరభూమి యందు నిలిచియున్న కర్ణుని చూసి మహా తేజస్శాలి అయిన శ్రీరాముడు యుద్ధ ధర్మమును అనుసరించి అతనితో హృదయ వికారముగా ఇట్లు పలికెను. ఓ నిశాచర, గజాస్వరథ బలములతో కాల్బలములతో కూడిన సైన్యమునకు అధిపతివైన నీవు ఘోర కృత్యములకు పాల్పడితివి. ఈ దుష్కర్మను సమస్త లోకములను ఏవగించుకొనును. సమస్త ప్రాణులకును భయమును గూర్చువాడు, హింసించువాడు, పాపకర్మలకు ఒడుగట్టువాడు అగు పురుషుడు ముల్లోకములకు అధిపతి అయినను అతడు మృత్యువు నుండి తప్పించుకొనజాలడు. ఇక నీ వంటి అల్పుని విషయముపై చెప్పనేలా? లోకకంటకములైన భయంకర కర్మలను ఆచరించు వానిని ఎంతటి దయగలవారనైనను మీదగా వచ్చిన దుష్ట సర్పమును వలె చంపక మానరు. అంటే ఎంత దయగల మంచివాడైనను నీలాంటి వాడిని చంపకుండా వదలడు అని అంటూ ఉన్నాడు. కామము వలన గాని లోభము వలన గాని దుష్కృత్యములకు పాల్పడి అందులకు పశ్చాత్తాప పడనివాడు తన సర్వైశ్వర్యములను కోల్పోవును. కామము వలన గాని అంటే లేని దానికై అర్రులు చాచుట కామము అంటారు. అలాగే లభించిన దానితో తృప్తి పడక ఇంకా కావాలని కోరుకునేవాడు లోభము అంటారు దాన్ని. అంటే అత్యాశకు పోవడం. అలాంటి వారిని అయితే వాటిని పొంది కూడా పశ్చాత్తాప పడినవాడు తన ఐశ్వర్యములన్నీ కోల్పోతాడు అని శ్రీకృష్ణ శ్రీ శ్రీరామచంద్రమూర్తి చెబుతూ ఉన్నాడు. పైగా అతడు వడగండ్లను భక్షించిన నలికండ్ల పాము వలె దుర్మరణము చెందును. అట్టివాడు తన మృత్యువును తానే కొని తెచ్చుకుని వాడగును. అట్లే నీవును మరణింతువు. చూసావా చూసారా ఇక్కడ కామము లోభము అనేది ఎంత దరిద్రమైనవో ఇక్కడ మనకి శ్రీరామచంద్ర ప్రభు తెలియజేస్తున్నాడు. తన మృత్యువు తానే కొని తెచ్చుకుంటాడు అని చెప్తూ ఉన్నాడు. ఓ రాక్షసుడా, దండకారణ్యమున ధర్మ నిరతులై నివసించుచున్న మహానుభావులకు తాపసులను చంపి నీవు బావు కొనినది ఏమి? ఆ తాపసులను చంపి నీవే నువ్వు ఏం పొందుతున్నావు? పాపకర్మలను వనరించునట్టి క్రూరులను లోకము గర్హించును. అట్టి పాపాత్ములు పూర్వ పుణ్య విశేషముచే ఐశ్వర్యములను పొందినను శిథిలములైన వ్రేళ్లగల చెట్ల వలె త్వరలోనే నశించుదురు. ఇక్కడ పాపకర్మములు వర్ణి ఎవరైతే చేస్తారో వాళ్ళందరినీ కూడా లోకం దృష్టిలో వాళ్ళు అవమానం పొందుతారు. అలాగే వాళ్ళు ఐశ్వర్యాన్ని పొంది ఉన్నా కూడా అది త్వరలోనే నాశనమైపోతుంది. శిథిలమైన వ్రేళ్ళు గల చెట్ల వలె నాశనమైపోతారని శ్రీరామచంద్ర ప్రభు తెలియజేస్తున్నాడు. ఆయా ఋతువులను అనుసరించి తగిన విధముగా పువ్వులను పండ్లను పొందినట్లు ప్రాణులు తమ పాపకృత్యములకు తగిన దుష్ఫలితములను తగిన సమయము రాగానే తప్పక అనుభవింతురు. పాపక్రమ కర్మలు ఎవరైతే చేస్తారో తగిన సమయము వచ్చినప్పుడు తప్పకుండా దాని ఫలితాన్ని అనుభవిస్తారని ఇక్కడ శ్రీరామచంద్ర ప్రభువు తెలియజేస్తున్నాడు. ఓ నిశాచర, విష పదార్థములు భుజించిన వారి వలె లోకమునందు పాపములను ఆచరించువారు వాటి ఫలములను వెంటనే పొందుదురు. ఓ రాక్షసుడా, మానవాళికి కీడును తలపెట్టుచు ఘోరములైన పాపకృత్యములకు పాల్పడిడి వారి యొక్క ప్రాణములను తీయుటకే దశరథ మహారాజు నన్ను ఈ దండకారణ్యమునకు పంపెను. శ్రీరామచంద్ర ప్రభు అంటూ ఉన్నాడు, దశరథ మహారాజు ఈ అడవికి పంపడానికి ముఖ్య కారణం ఇదే. నీలాంటి పాపములై పాపము పనులు చేసేటువంటి వారిని చంపమనే నాకు పంపాడు మా తండ్రి అంటూ ఉన్నాడు. ఓ ఖరుడా, సర్పములు పుట్టలో ప్రవేశించినట్లు నేను ప్రయోగించిన నా బంగారు బాణములు నీ శరీరమును నేడే చీల్చుకొని పోవును. నీ వలన మృతి చెందిన ధర్మాత్ములు వెళ్ళిన లోకములకే నీవును ససైన్యముగా నాచే నిహితుడివై చేరెదవు. ఏ పాపము ఎరుగని ఆ పుణ్యాత్ములను చంపిన నీకు నేడు నా చా చేతిలో చావు తప్పదు. ఏ పాపము ఎరుగని ఆ పుణ్యాత్ములను నువ్వు ఎంతమందినో చంపావు. ఈరోజు నువ్వు వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో వాళ్ళకి నువ్వు వెళ్ళి కనబడతావు, అప్పుడు వాళ్ళు సంతోషిస్తారు అని అంటూ ఉన్నాడు. నేడు నా బాణముల దెబ్బకు నేలగూలి నరక యాతనను అనుభవించెడి నిన్ను పూర్వము నీచే చిత్రహింసములకు గురి అయిన మహర్షులు వినా విమానముల యందుండి చూచుదురుగాక. ఎవరైతే ఎవరినైతే నువ్వు చంపావో వాళ్ళందరూ కూడా ఆ స్వర్గలోకము నుండి నిన్ను ఇప్పుడు చూస్తారు, నిన్ను చంపడము అని అంటూ ఉన్నాడు. ఓ రాక్షసౌదమా, నీ ఇష్టము వచ్చినట్లు యథాశక్తి నాపై బాణములను ప్రయోగింపము. తాటి పండును వలె అవలీలగా నేడే నీ తలను నేలగూల్చెదను. నీ ఇష్టం, నువ్వు ఎంత యుద్ధం చేస్తావో చెయ్యి, నువ్వు ఎన్ని బాణాలు నా మీదకి వేయగలవో వెయ్యి, ఈరోజు నీ చావు తప్పదు అని శ్రీరాముడు తెలియజేస్తున్నాడు. ఓం శ్రీ పరమాత్మనే నమః.
అప్పుడు ఖరుడు ఈ విధముగా రాముడితో అంటూ ఉన్నాడు. ఓ దాశరథి, రణమునందు సాధారణ సైనికులను చంపి ఒక మహావీరుని వలె నిన్ను నీవు శ్లాఘించుకొనుచున్నావు. నిజముగా నీవు చేసిన యుద్ధం ఏమాత్రము ప్రశంసార్హము కాదు. యథార్థముగా పరాక్రమవంతులు బలశాలురైన నరశ్రేష్ఠులు తమ శక్తి సామర్థ్యములకు గర్వింపరు, వాటిని గూర్చి ఏమాత్రము ప్రస్తావింపరు. ఓ రామ, లోకమున కించిత్తైనను ప్రతిభాపాఠములు లేని క్షత్రియులై క్షత్రియులైన క్షత్రి యాదములు మాత్రమే నీవలే వ్యర్థముగా ప్రగల్భమును పలుగుర్చుందురు. యుద్ధమున మృత్యువాసన్నమైనుండగా వీరుడైన వాడు ఎవ్వడనూ తన వంశ ప్రతిష్టను గూర్చి తనను గురించి అప్రస్తుతములుగా గొప్పలు చెప్పుకొనడు. కాల్చబడిన కుసలు క్షణకాలము పాటు బంగారు వన్నెతో ప్రకాశించి మరుక్షణమునందే అవి తమ తేజస్సును కోల్పోవునట్లు ఆత్మస్థుతి చేసుకుంటూ వలన నీ అల్పత్వమే ప్రదర్శితమగును. వివిధములగు గైరకాది ధాతువులచే వ్యాప్తమై భూభారమును వహించుచు నిశ్చలముగానున్న పర్వతము వలె శత్రువుల రక్తపు చారికలు గల గదను ధరించి ఈ యుద్ధభూమి యందు నీ ఎదుట స్థిరముగా నిలిచియున్న నన్ను నీవు చూచుటలేదా? పాశములను చేబూని ముల్లోకములలోని ప్రాణులను అంతమొందించినట్టు యముని వలె ఈ రణరంగమును నీ ప్రాణములను హరించుట కదా. పాని అయినా నేను ఒక్కడినే చాలును. ఇంత సైన్యం చనిపోయినా సరే ఇంకా ఖరుడంటూ ఉన్నాడు, నేనొక్కడినే నిన్ను చంపుదానని శ్రీరాముడితో ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాడు. నీ విషయమున నిన్ను గూర్చి చెప్పవలసింది ఇంకనూ చాలా ఉన్నది, కానీ నేను చెప్పను. ఎందుకనగా సూర్యుడు అస్తమింపబోచున్నాడు. సూర్యాస్తమైనచో యుద్ధమునకు విఘ్నము వాటిల్లును. నీవు పద్నాలుగు వేల మంది రాక్షస యోధులను హతమార్చితివి కనుక నిన్ను చంపి దానికి ప్రతీకారము తీర్చుకొని వారి బంధుమిత్రుల కన్నీరు తుడిచెదను. నువ్వు పద్నాలుగు వేల మంది రాక్షసులను చంపేశావు, ఇంకా నీ గురించి నేను ఎంతో మాట్లాడాలి, కానీ ఇంకా సూర్యాస్తమయం అయిపోతుంది, ఈ లోకాన్ని నిన్ను చంపేస్తాను అంటూ ఉన్నాడు. ఇట్ల పలికి శ్రేష్టమైన కేయూరములు గల ఖరుడు మిగుల క్రోధావేశములతో నిప్పులు గ్రక్కుచు వజ్రాయుధము వంటి తన గదను రాముని మీదకు విసిరెను. కరుణచే ప్రయుక్తమై మంటలను చిమ్ముచున్న బలిష్టమైన ఆ గద వృక్షములను పొదలను భస్మమునర్చుచు శ్రీరాముని సమీపించెను. అంతట శ్రీరాముడు అగ్ని కణములను చిమ్ముచు యమపాశతుల్యమై అంతరిక్ష అంతరిక్షము నుండి తన వైపునకు వచ్చుచున్న ఆ గదను తన బాణములచే తుత్తు నీళ్లు గావించును. దాన్ని ముక్క ముక్కలు చేసేసాడంట. శ్రీరాముని బాణముల దాటికి ముక్కలైన ఆ గద మంత్రముల యొక్క ఓషధముల యొక్క ప్రభావమున దెబ్బతినిన సర్పం వల్లే నేలపాలయ్యను. ఈ విధంగా ఆ కరుని యొక్క గదని ముక్కలు ముక్కలు చేసేసాడంట శ్రీరామచంద్రుడు. మిగతాది మనము రేపు చదువుకుందాం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణ వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే ఏకోన త్రింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందుల అరణ్యకాండమునందు ఇది ఇరవై తొమ్మిదవ సర్గము సమాప్తం. ఓం జై శ్రీరామ్.